సొంత చెల్లె వ్యాఖ్యలు చేస్తుంది కదా, అంటే జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్కి ఏమీ అభివృద్ధి చేయలేదా దాన్ని.
మళ్ళీ పొలిటికల్ మూవీస్ వస్తున్నాయి కదా, దాని ప్రభావం ఏమైనా ఉంటుందా ఎలక్షన్స్ మీద?
అంటే ఫ్రీ పథకాలు ఇచ్చే సోమరపోతులు చేస్తున్నారు ప్రజలు అంటున్నారు, దీనిపైన మీరేమో?
ఫ్రీ పథకాలు ఎక్కడైనా ఉన్నాయి కదా, ఇక్కడ కూడా ఉన్నాయి కదా, హైదరాబాద్లో కూడా ఉన్నాయి, వేరే స్టేట్ కర్ణాటకలో ఉంటాయి, ప్రతి చోట ఉంటాయి. ఫ్రీ పథకాలు అనేవి ప్రతి చోట ఉంటాయి.
అంటే అప్పు చేసి లక్షల కోట్లు అప్పు చేసి ఇవ్వడం ఎంతవరకు అంటే?
అప్పు చేయడం అంటే మనకు అక్కడ AP లో అది లేదు కదా, మనకు నిలువ బడ్జెట్ ఏం లేదు కదా. అప్పు చేయకపోతే ఎలా చేస్తారు డెవలప్మెంట్? అప్పు చేయాలి, కానీ దానికి తగ్గట్టు మళ్ళీ ఇన్కమ్ జనరేట్ చేయాలి. ఇన్కమ్ జనరేట్ చేయడంలో కొంచెము తను ఏమంటారు, గవర్నమెంట్ కొంచెం డ్రాబ్యాక్ లో ఉంది.
అంటే చంద్రబాబు నాయుడు కూడా ఇక్కడ తెలంగాణలో ఇచ్చినట్టు ఫ్రీ బస్ ఇస్తాం, నెక్స్ట్ చదువుకునే పిల్లలకు 15,000 ఇస్తాం, రైతులకు 25,000 ఇస్తాం, ఫ్రీ గ్యాస్ 3 సిలిండర్ ఇస్తాం అంటున్నారు.
గ్యాస్ రేట్
దీనిపైన ఏమంటారు సార్?
అక్కడ అది ఇవ్వాలంటే అక్కడ కూడా అప్పు చేయాలి కదా. తను చేయడా? చంద్రబాబు చేయడా? చేస్తాడు కదా, తను కూడా చేయాల్సిందే కదా. తన దగ్గర తను చంద్రబాబు గవర్నమెంట్ ఫామ్ అయితేనే వెంటబడి నిలువ బడ్జెట్ అయితే రాదు కదా. ఎక్కడైనా డెవలప్మెంట్ జరగాలంటే సోర్సెస్ ఉండాలి, రిసోర్సెస్ ఉండాలి, ఆల్రెడీ డబ్బులు ఉండాలి కదా. డబ్బులు ఉంటే ఇక్కడ ప్రభుత్వానికి డెవలప్మెంట్ కారణం ఏంది? డెవలప్మెంట్ కు మనీ వస్తున్నాయి కాబట్టి వాళ్ళు చేస్తున్నారు.
వాళ్ళ సొంత చెల్లె వ్యాఖ్యలు చేస్తుంది కదా, అంటే జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్కి ఏమీ అభివృద్ధి చేయలేదా దాన్ని.
మళ్ళీ నిన్న పెళ్లికి కూడా రాలేదు.
అది వాళ్ళ పర్సనల్ ఇష్యూ, దాని గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు.
పొలిటికల్ మూవీస్ వస్తున్నాయి కదా, దాని ప్రభావం ఏమైనా ఉంటుందా ఎలక్షన్స్ మీద?
మూవీస్ చూస్తారు, మర్చిపోతారు. దాని గురించి మూవీస్ చూసి ఇన్స్పైర్ అవ్వాలంటే అందరూ మారాల్సిందే. ఇప్పుడు ఇన్స్పిరేషనల్ మూవీస్ చూసి అందరూ కాలేరు కదా ఏవైనా కూడా.
సీఎం ఎవరైతే బాగుంటుంది?
నా అభిప్రాయం వన్ టర్మ్ ఒక టైము jagan ఇస్తేనే బెటర్. ఇన్ కేస్ jagan చేయలేకపోతే నెక్స్ట్ టర్మ్ వేరే ప్రభుత్వానికి ఇచ్చి వాళ్ళకి కూడా 2 టర్మ్స్ ఇవ్వాలి. ఎవరికైనా 2 టర్మ్స్ ఇస్తేనే డెవలప్మెంట్ జరుగుతుంది. వన్ టర్మ్ ఇచ్చిన తర్వాత డెవలప్మెంట్ అయితే జరగదు.
janasena అలయన్స్ TDP తో కలిసి వస్తున్నారు కదా, ఇలా ప్రభావం ఏమైనా ఉంటుందా?
janasena అనేది ఒకసారి వాళ్ళు కలుస్తారు, ఒకసారి విడిపోతారు. వాళ్ళకే క్లారిటీ లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. వాళ్ళ కొంచెం క్లారిటీ తెచ్చుకొని ఏ సైడ్ ఉంటే డెవలప్మెంట్ జరుగుతుందో ఆ సైడ్ కంటిన్యూగా ఉండాలి. వాళ్ళు కూడా కంటిన్యూగా ఉండాలి. ఒకసారి కలిసి ఉండేసి సరిగా చేయలేదని బయటకు వచ్చేసి, సరిగా చేయలేదంటే చేపించుకోవాలి. కలిసినారు కదా, సో అప్పటికి ఆల్రెడీ వాళ్ళ మధ్య ఫ్రెండ్షిప్ బాండ్ అయి ఉంటది కదా, సో గట్టిగా మాట్లాడి చేయించుకోవాలి. లేదంటే అసలు కలవకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
అంటే షర్మిల గారు కూడా ఈ మధ్య jagan గారి మీదకి రంకెద్దులేక మీదకి వెళ్ళిపోతున్నారు వాళ్ళతో వెళ్తా కలిసి, అసలు కారణం ఏమంటారు?
అది వాళ్ళ పర్సనల్ ఇష్యూ.
అంటే పొలిటికల్ విషయం, పొలిటికల్ కానీ పర్సనల్ విషయం కదా, పొలిటికల్ గా.
పొలిటికల్ అయితే మేబీ నాకు తెలియదు దాని గురించి. వాళ్ళ నేను ఉండబట్టి అక్కడ అంత ఐడియా లేదు కాబట్టి కొంచెం.